రాష్ట్రంలో రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం పేరుతో మహిళలకు భారీగా మోసం అయితే జరుగుతుంది. దాదాపు చాలా రకాల బస్సులు ఉంటే కేవలం కొన్ని రకాల బస్సులకే అయితే ప్రయాణం అయితే ఇస్తున్నారని మహిళలు అయితే వాపోతున్నారు. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express ఇక్కడ వీటిలోనే, అదేవిధంగా నాన్ స్టాప్ వీటిలో మాత్రమే ఉచిత ప్రయాణం అయితే ఇస్తున్నారు. మహిళలకు ఉచిత ప్రయాణం వర్తించని సర్వీసులు చూసుకుంటే వెన్నెల్లో వర్తించదు, అమరావతిలో వర్తించదు, అదేవిధంగా డాల్ఫిన్ క్రూజ్లో వర్తించదు, నైట్ రైడర్లో వర్తించదు, ఇంద్రాలో వర్తించదు, మెట్రో లగ్జరీలో వర్తించదు, ఈ బస్సులో కూడా వర్తించదు, నాన్ ఏసీ సర్వీసులో స్టార్ లైనర్ కూడా వర్తించదు, సూపర్ లగ్జరీ వర్తించదు, అల్ట్రా డీలక్స్ వర్తించదు, ఎస్ఏపి ఎక్స్ప్రెస్ వర్తించదు, నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్ కూడా వర్తించవు అనమాట. నాలుగు కేటగిరీలో అమలు చేయబోమని చేయబోమని ప్రకటించింది. ఎక్స్ప్రెస్ సర్వీసులో కేవలం ఒక్క కేటగిరీలోనే, అంటే సాధారణ ఎక్స్ప్రెస్ సర్వీసులోనే ఉచిత ప్రయాణం అందిస్తామని చెప్పింది. ఇక్కడ సాధారణ ఎక్స్ప్రెస్ సర్వీసులో అయినా కూడా పూర్తిగా ఈ పథకాన్ని అమలు చేస్తారంటే అది లేదు. నాన్ స్టాప్ సర్వీసులో ఈ పథకం అమలు చేయబోమని ప్రకటించి దొంగ దెబ్బ అయితే వేశారు. ఆర్టీసీ చాలా ఏళ్ళుగా మనకి రెండు పట్టణాల మధ్య సాధారణ ఎక్స్ప్రెస్ సర్వీసులు అయితే నిలిపివేసింది. వాటిని నాన్ స్టాప్ సర్వీసులుగా మార్చేసింది. ఉదాహరణకు శ్రీకాకుళం విజయనగరం, శ్రీకాకుళం విశాఖపట్నం, విశాఖపట్నం అనకాపల్లి, విశాఖపట్నం రాజమహేంద్రవరం, రాజమహేంద్రవరం కాకినాడ, విజయవాడ ఏలూరు, విజయవాడ బందరు, విజయవాడ గుంటూరు, ఒంగోలు మార్కాపురం, నెల్లూరు తిరుపతి, తిరు ఒంగోలు తిరుపతి శ్రీకాళహస్తి, తిరుపతి చిత్తూరు, చిత్తూరు మదనపల్లి, కడప కర్నూలు ఇలా రాష్ట్రంలోని ఏ రెండు ప్రధాన పట్టణాల మధ్య ఉన్న ఎక్స్ప్రెస్ సర్వీసులను నాన్ స్టాప్ సర్వీసులుగా మార్చేస్తుంది. ఇందులో మనం చూసుకున్నట్లయితే వీటికి సంబంధించి వీటికి సంబంధించి మొత్తంగా ఇలా అన్ని బస్సులు మార్చేయడం వల్ల ఆ బస్సులు అయితే ఉండవన్నమాట. సో అలా వెళ్ళాలంటే ఇక వారు వెళ్ళడం కష్టమే. ఇక ప్యాసింజర్లు అయితే మార్చుకుంటూ పల్లె వెలుగులు మార్చుకుంటూ అయితే వెళ్ళాలి. సో అలా వెళ్ళడానికి అయితే చాలామంది ఇష్ట ఇష్టపడరు. అందువల్ల ఫ్రీ బస్ ఇచ్చినప్పటికీ కూడా వారైతే ఫ్రీ బస్కి అయితే వెళ్ళరని చెప్పేసి చెప్తున్నారు. ఈ విధంగా మహిళలకైతే తీవ్ర అన్యాయం అయితే జరిగిందని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి. సో మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.